కదిరి మార్కెట్ యార్డ్ లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత వ్యాపారం జరుగుతుంది. కదిరి మార్కెట్ యార్డ్ లో నిర్వహించే గొర్రెల మేకల సంత వ్యాపారానికి ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి గొర్రెలు, మేకలు కొనుగోలుదారులు వస్తారు. Kadiri market yard chairman Malaka Sujatha మాట్లాడుతూ గొర్రెల రైతుల కోసం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశామని ఆమె అన్నారు. అదేవిధంగా గొర్రెల మేకల కొనుగోలుదారులకు, అమ్మకందారులకు, పెంపకదారులకు ప్రతి వారం వచ్చి సంతను సందర్శించి వినియోగించుకుంటున్నారు.
ఇరవై వేల ఆరునూరు చెప్తాను.
ఇరవై వేల ఆరు వందలు. ఏమి ఎక్కువ ఉందా ఈరోజు మార్కెట్?
ఏం లేదు, పదిహేడు కేజీలు మాంసం వస్తాయి.
ఓ అబ్బో అమ్మా
పదిహేడు కిలోలు మాంసం వస్తాయి ఇవి.
బస్సా
చూడు అట్లా గంగారం పైకి ఎత్తు నువ్వు,
ఎత్తుదా
బా మే మే
అట్లా వాని కల్లా ఎత్తు.
నిలోడు
నాకేమవుతుంది వానిది
మా పెద్ద బాగా ఎత్తు.
ఈయన దీప వాయిస్
ఓకే
ఏం బాగా చేయలేను, రాలే జనాలు.
కావాలంటే నాది ఉంది.
ఇస్తావా? రా నిలోడు
ఏం వద్దులే ఇంకా. పదిహేడు కేజీలు మాంసం వస్తాయి.
పదిహేడుకి.
ఇరవై వేల ఆరు వందలు చెప్తాంలే.
అచ్చలే అచ్చ తిన్నారండి జత. జత పదహైదున్నరకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. పదహైదున్నర జత. ముప్పై ఆరు వేలు. ముప్పై ఆరు వేలు అండి జత. జత ముప్పై ఆరు వేలు అండి. జత ముప్పై ఆరు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ముప్పై ఆరు వేలు. కదిరి మార్కెట్ యార్డ్లో గొర్రె మేకల సంత జరుగుతుందండి. ప్రతి మంగళవారం జరుగుతుంది. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వస్తారు కొనడానికి, అమ్మడానికి. చూడండి ఏ రకంగా కొంటున్నారు. గొర్రెల మేకల సంత జరుగుతుందండి. ప్రతి మంగళవారం జరుగుతుంది. గొర్రెల మేకల సంత జరుగుతుందండి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వస్తారు కొనడానికి, అమ్మడానికి కానీ ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాల నుంచి తెస్తారు. ఎక్కువగా తొంభై శాతం అయితే ఇతర ప్రా ఈ ప్రాంతం వాళ్ళే అమ్మడానికి తెస్తారు. కొనడానికి అయితే ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాలు, ఇతర ప్రాంతాల నుండి చాలామంది వస్తారండి. చూడండి ఇతర జిల్లాలకు ఇతర జిల్లాలకు తీసుకువెళ్ళే వాహనాలు ఏ రకంగా వెళ్తున్నాయో ఒకసారి చూడండి. కొనుగోలు చేసి పోతున్నారు. ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి ఏ రకంగా కొంటున్నారో చూడండి ఒకసారి.
ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాలు, ఇతర ప్రాంతాల నుండి కానీ వస్తున్నారండి చాలామంది. చూడండి ఎంత దూరం నుండి వచ్చారు కొనడానికి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వచ్చారండి కొనడానికి. చూడండి వాహనాలు ఏ రకంగా ఉన్నాయో బయట నుంచి కొనుగోలు చేసి తీసుకోవడానికి వాహనాలు ఏ రకంగా వస్తున్నాయో చూడండి బయట. ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి చాలామంది వచ్చారండి. చూడండి కొంటున్నారు, కొనుగోలు చేస్తున్నారు రైతులు. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాల నుండి వాహనాలు వచ్చాయి చూడండి ఒకసారి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కొనుగోలు చేయడానికి ఎంతమంది వచ్చారు చూడండి ఒకసారి. కొనుగోలు జరుగుతుంది చూడండి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి చాలామంది వచ్చారు చూడండి. చూడండి ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి చాలామంది వచ్చారు. కొనుగోలు చేసి వాహనాల్లో తీసుకుపోతున్నారు చూడండి. తీసిపోయే దృశ్యాలు చూడండి.
ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాల నుండి కానీ చాలామంది వచ్చారు చూడండి. ఇతర జిల్లాలు, ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలా మంది వచ్చారండి కొనుగోలు చేయడానికి రైతులు. చూడండి, కొనుగోలు చేసి పోతున్నారు. Kadiri Etikala Eliyas E News అని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి సమాచారాన్ని, మేకల గొర్రెల సమాచారాన్ని అందిస్తాము. వేలండి జత ఇరవై మూడు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ఇరవై మూడు వేలు, జత ఇరవై మూడు వేలు. జత పదహారున్నర, జత పదహారున్నర అండి. జత పదహారున్నరకి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పదహారున్నర, జత పదహారున్నర అండి. జత పదహారున్నర. ఓ జత ఎంత చెప్పినారా?
ఇరవై నాలుగున్నర చెప్పిన.
ఇరవై నాలుగు, ఇరవై నాలుగున్నర అండి జత. జత ఇరవై నాలుగున్నర. జత ఎంత చెప్పినారా?
ఇరవై ఐదు వేలు చెప్తాను.
ఇరవై ఐదు వేలు. జత ఇరవై ఐదు వేలు అండి.
అన్నీనా?
జత ఇరవై ఐదు వేలు అండి.
ఇరవై ఐదు నుంచి ఇరవై మూడుకి వచ్చినారు.
ఇరవై మూడు ఇరవై మూడుకు బేరం కుదిరింది.
వాటికి వచ్చినారు, ఇంకా తెగల.
వచ్చినారు, ఇంకా తెగలే. ఇరవై వేలు జత, ఇరవై వేల. ఇవి ఇవి ఎంతనా జత?
ముప్పై వేలతో చెప్తానాడా.
ముప్పై వేలా జత? ముప్పై వేలు అండి. జత ముప్పై వేలకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ముప్పై వేలు. ఎంత చెప్పారు జత? ఎంత చెప్పారు జత? ఎంత చెప్పారు? ఇరవై ఏడున్నర అండి జత. జత ఇరవై ఏడున్నర, ఇరవై ఏడున్నర జత. ముప్పై వేలా? అచ్చా, జత ముప్పై వేలు అండి. జత ముప్పై వేలకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ముప్పై వేల, జత ముప్పై వేలు అండి. ఏ ఊరునా? పూలుకుంట. ఈ మన పూలుకుంటనా?
ఇరవై మూడు చెప్పినావునా?
ఇరవై మూడు వేల జత, ఇరవై మూడు వేలు అండి. జత ఇరవై మూడు వేల, ఇరవై మూడు వేల జత, ఇరవై మూడు వేలు అండి. జత ఇరవై మూడు వేలకు ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ఇరవై మూడు వేల, జత ఇరవై మూడు వేల. వాడినే వాడినే ఇద్దరు ముగ్గురు వస్తారులే మామూలే. ఇరవై ఇరవై ఏడు జత, ఇరవై ఏడు వేలు అండి. ఇరవై ఏడు వేలు జత, జత ఇరవై ఏడు వేలు. వ్యాపారం జరుగుతుంది. ఎంత చెప్పినారా? ఎంత చెప్పినారా? ఇరవై వేలా జత? ఇరవై వేలు అండి. ఇరవై వేలు బేరం అయితే జరుగుతుంది, బేరం జరుగుతుంది. జత ఇరవై వేలు అండి. జత పదమూడున్నర అండి. పదమూడున్నరకు రైతు అమ్మడానికి సిద్ధంగా ఉన్నాడు. పదమూడున్నర జత, జత పదమూడున్నర అండి. జత పదమూడున్నర.
పదహైదున్నర జత, పదహైదున్నర అండి. జత పదహైదున్నర అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పదహైదున్నర, జత పదహైదున్నర అండి. నో ఎంత చెప్పినారు నా రేటా? పంతొమ్మిదిన్నర జత, పంతొమ్మిదిన్నర అండి. జత పంతొమ్మిదిన్నరకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. పంతొమ్మిదిన్నర జత, జత పంతొమ్మిదిన్నర. చెప్పినా జత బాబు ఎంత చెప్పినారా? ఎంత చెప్పినా అబ్బా? బిజీగా ఉన్నారండి. వ్యాపారము బేరం జరుగుతుంది, బేరం జరుగుతుందండి.